పేదల అభ్యున్నతికి vangaveeti mohana ranga ఎనలేని కృషి చేశారన్నారు రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్. రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రాజోలులో వంగవీటి విగ్రహాన్ని ఆవిష్కరించారు. రంగా ఆశయాలతోనే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందని ఈ సందర్భంగా తెలిపారు. రంగా అభిమానులు అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఉన్నారని వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే.
మా పీసావరం సర్పంచ్ గారు దంపతులకి, ముఖ్యంగా మా కురవాళ్ళ తరపున.
ఈరోజు వంగవీటి గౌరవనీయులు గౌ vangaveeti mohana ranga గారి జయంతి సందర్భంగా బీసావరంలో వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ విగ్రహాన్ని ప్రారంభించడానికి నన్ను పిలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విగ్రహాన్ని కేవలం కాపు నాయకులే కాదు, కాపు కార్యకర్తలే కాదు, బీసీ కార్యకర్తలు, బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దాంట్లో భాగస్వామ్యం వారు కలుపుకోవటం, ఇదంతా కూడా చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. మీకు తెలుసు, vangaveeti mohana ranga గారు చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన మనిషి. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కృషి చేసింది మనకందరికీ తెలుసు. శాసనసభ్యులుగా పనిచేసింది మనకందరికీ తెలుసు. వారి నాయకత్వంలో ఈ బడుగు బలహీన వర్గాలకి కాస్త గుర్తింపు కూడా ఆయన ఇవ్వటానికి ప్రయత్నం.